నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నర్సాపూర్ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పూర్తి చేసి గ్రామంలో నిష్పక్షపాత సర్వే నిర్వహించి అర్హులైన పేదలకు అందజేయాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జే రాజు డిమాండ్ చేశారు. సోమవారం నిర్మల్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
వెంటనే ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ వెంటనే, డబుల్ బెడ్రూమ్ వెంటనే, డబుల్ బెడ్రూమ్ వెంటనే, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే, పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే, నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు వెంటనే, నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు వెంటనే. నర్సాపూరు జి మండల కేంద్రంలో నిర్మించిన 50 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే గ్రామంలో సర్వే చేసి ఇండ్లు లేని వాళ్లకు, కిరాయి ఉంటున్న వాళ్లకు ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి కలెక్టర్ మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి 4 సంవత్సరాలు అయింది కంప్లీట్ అయి. వాటిలో ఇప్పటికే 4 సంవత్సరాల నుంచి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ బీర్లు తాగుతున్నారు, తాగుబోతులకు అడ్డాగా మారింది, వేరే రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాగే గ్రామంలో వందలాది మంది, అనేక మంది ఈరోజు భర్తలు లేని వాళ్ళు, వితంతువులు, పిల్లల్ని పట్టుకొని కిరాయిండ్లలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు ఇండ్లు ఉన్నాయి, ఇంకోవైపు ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఆ ఇండ్లను ఈ ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు కలెక్టర్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం ఈ తొందరలోనే పరిష్కారం చేస్తాం వారం రోజుల అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారం రోజుల్లో పరిష్కారం చేయకుంటే మళ్ళీ మేము ధర్నా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.